వీకెండ్లోనూ స్నేహితులు కలిస్తేనో లేదా ఇంటికి బంధువులు వస్తేనో ఎక్కువగా బయట ఫుడ్ ఆర్డర్ చేస్తుంటారు. ఇందుకోసం zomato, స్విగ్గీ వంటి ఫుడ్ డెలివరీ యాప్స్ ఉండనే ఉంటాయి. అయితే ఎక్కువగా మీరు ఆర్డర్ చేసే ఫుడ్ ఏదని అడిగితే చాలామంది ఠక్కున చెప్పేది బిర్యానీ అని. మనమనే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉంది. ప్రముఖ ఫుడ్ డెలివరీ సంస్థ zomato ఇప్పుడు వెలువరించిన వార్షిక రిపోర్ట్లో ఇదే తేలింది. ఈ సంవత్సరం zomato లో ఎక్కువగా ఫుడ్ డెలివరీల్లో బిర్యానీనే అగ్రస్థానంలో నిలిచిందని తెలిపింది. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇయర్ ఎండ్ రిపోర్ట్ విడుదల చేసింది. ఈ నివేదికలోనే ఈ సంవత్సరం అత్యధికంగా ఆర్డర్ చేసిన ఫుడ్ ఐటమ్స్ సహా డైనింగ్ ట్రెండ్స్ను ప్రస్తావించింది. zomato లో వరుసగా తొమ్మిదవ సంవత్సరంలోనూ బిర్యానీనే అగ్రస్థానంలో ఉంది. ఎక్కువగా తొమ్మిది కోట్ల మేర బిర్యానీ ఆర్డర్స్ వచ్చినట్లు తెలిపింది. ఈ లెక్కన సగటున సెకనుకు మూడు బిర్యానీల చొప్పున డెలివరీ చేసినట్లు తన రిపోర్టులో వెల్లడించింది zomato. ఇక మరో ఫుడ్ డెలివరీ వేదిక అయిన స్విగ్గీలో కూడా బిర్యానీనే టాప్లో నిలిచిందంటే బిర్యానీ క్రేజ్ అర్థం చేసుకోవచ్చు. ఇక బిర్యానీ తర్వాత ఎక్కువ డెలివరీలు అయిన ఫుడ్ ఐటెంగా పిజ్జా నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొత్తం ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల పిజ్జాల్ని zomato దేశవ్యాప్తంగా డెలివరీ చేస్తుంది. ఇంకా డెబ్బై ఏడు లక్షల కప్పుల టీ, డెబ్బై నాలుగు లక్షల కప్పుల కాఫీని డెలివరీ చేసినట్లు వివరించింది. zomato డైనింగ్ సేవల్ని కూడా అందిస్తుంది. దీనికి సంబంధించిన డేటాను కూడా విడుదల చేసింది. ఫాదర్స్ డే రోజు అత్యధికంగా టేబుల్స్ బుక్ అయినట్లు వివరించింది. అత్యధిక స్థాయిలో ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల టేబుల్స్ బుక్ అయినట్లు పేర్కొంది. ఈ సందర్భంగా కుటుంబ సమేతంగా ఆనంద క్షణాల్ని గడిపేందుకు ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరు రిజర్వేషన్లు బుక్ చేసినట్లు zomato వెల్లడించింది. అయితే ఇక్కడ ఆసక్తికరమైన ఒక విషయం తెలుసుకోవాలి. బెంగళూరుకు చెందిన ఒక వ్యక్తి ఒకే రెస్టారెంట్కు వెళ్లి ఏకంగా ఐదు పాయింట్ ఒకటి మూడు లక్షల బిల్లు చెల్లించినట్లు వివరించింది. ఇక డైనింగ్ సేవల్లో సింగిల్ బిల్ ఈ స్థాయిలో ఉండడం ఇదే తొలిసారని స్పష్టం చేసింది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.